Hello guys, welcome to my channel. కొత్తగా ఎవరైనా చూస్తుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి నేను పల్లి లడ్డు ప్రిపేర్ చేస్తున్న లాంగ్ వీడియో పెట్టాను అనమాట. ఇది వచ్చేసి షార్ట్ వీడియో. దీని గురించి బ్రీఫ్గా చెప్దామనేసి ఈ షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను. నేను మా చిన్నోడు కలిసి పల్లి లడ్డు ప్రిపేర్ చేసాము. Preparation, shooting and editing, uploading అనమాట. ఫైనల్గా అయిపోయాయి. ప్లీజ్ మీరు ఒక లైక్ ఇవ్వడము, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడము, అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చేస్తే నాకు కొంచెం హెల్పింగ్గా అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. అండ్ నేను పెట్టే ప్రతి వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఇంకా చాలా వరకు రీచ్ అవుతాయి అన్నమాట. సో అప్పుడు గ్రోత్ అయితే ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. సో ఈ పల్లి లడ్డు వీడియో అయితే లాంగ్ వీడియో పెట్టాను, అది చూసేయండి. దానికి లైక్ అండ్ దీనికి కూడా ఒక లైక్ ఇవ్వండి. నా ఎవ్రీ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అండ్ హెల్దీ అండ్ టేస్టీ పల్లి లడ్డు ఎలానో చూసేసి ఎంజాయ్ చేయండి మీరు కూడా.